ఆఫీసర్స్ అందరికీ ఇది మంచి ఆర్గనైజేషను, వీళ్ళకి వెంటనే సూటబుల్ ల్యాండ్ ఇవ్వాలి, సరైన ల్యాండ్, పవరు, అన్ని సౌకర్యాలు కల్పించండి, వీళ్ళు మంచి ఆర్ఓ ప్లాంట్ ఇస్తారు, ఆరోగ్యాలు బాగుపడతాయి అని చెప్పడం జరిగింది. ఆయనకి చాలా ధన్యవాదాలు. సో తర్వాత మనకి ఇక్కడ raw water plant 5000 litres raw water plant ఉంది. దాని తర్వాత సాలిడ్ ఫిల్టరేషన్ ప్లాంట్ ఉంది. దాని తర్వాత డబుల్ మెంబ్రేన్ ఆర్ఓ ప్లాంట్, ఇది ఆధునికమైన ఆర్ఓ ప్లాంట్. డబుల్ మెంబ్రేన్ అంటే ఇంకా బాగా ఫిల్టరేషన్ జరుగుతుంది. దాని తర్వాత డబుల్ మెంబ్రేన్ నుంచి 1000 లీటర్లు స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్లో రోజు వాటర్ అక్యుములేట్ అవుతుంది. గంటకి 500 లీటర్లు, గంటకి 500 లీటర్లు ఆర్ఓ వాటరు లభిస్తుంది. గ్రామస్తులందరినీ ఇది యూజ్ చేసుకోమంటున్నాం. కేవలం ఆర్ఓ ప్లాంట్ వల్ల మీ ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోవు. మీరు పరిశుభ్రంగా ఉంచుకుంటే గ్రామాన్ని మీకు ఎంతో మంచిది. సో ఈ ప్రాజెక్టు అనుమతించి మాకు సహకరించినందుకు ఎమ్మెల్యే గారికి మరియు భద్రాపేట వాసులందరికీ మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు. ఇప్పుడు దయచేసి మా రోటరీ లీడరు డీజీఎన్ శోభన్ గారిని 2 నిమిషాల సందేశం ఇస్తారు. తదనంతరం మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
గౌరవనీయ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారికి, ప్రెసిడెంట్ కంచర్ల రాంప్రసాద్ గారికి, సెక్రటరీ సాయిదా గారికి, మా సీనియర్ మెంబర్ మల్లిక్ గారు, అన్నపూర్ణ గారు, ఇక్కడ వచ్చిన మా రోటరీ మిత్రులందరికీ, భద్రాపేట గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. అందులో 7 ఫోకస్ ఏరియాలు ఉన్నాయి. 7 ఏరియాలో మేము పనిచేస్తుంటాం 7 ఉద్దేశాలతో. అందులో క్లీన్ వాటర్, మంచి వాటరు ప్రజలకు అందించే ఒక కార్యక్రమం కూడా రోటరీ తాలూకా ముఖ్యమైన ఉద్దేశాల్లో ఒకటి. దానికి తగిన విధంగా ఈరోజు ఇక్కడ ఒక RO plant, reverse osmosis plant, ప్రపంచం మొత్తానికి కూడా వాటర్ని క్లీన్ చేయడంలో ఆర్ఓ is the best. దాని తర్వాత అన్ని రకాల ప్రాసెస్లు వస్తాయి. అలాంటి ఒక బెస్ట్ ప్లాంట్ని మా రోటరీ క్లబ్ వైజాగ్ కపుల్స్ ద్వారా మా ప్రెసిడెంట్ గారు కంచర్ల రాంప్రసాద్ గారు ఇక్కడ ఈ గ్రామానికి గంటా శ్రీనివాసరావు గారి సూచన మేరకు ఇవ్వడం జరిగింది. ఇది ఒక గొప్పగా వాడుకోవాలి, దీన్ని సరిగ్గా మెయింటైన్ చేసుకోవాలి. మీరు అందరూ ఆ టెక్నీషియన్కి అందరికీ సపోర్ట్ చేయాలి, ఇక్కడ ఎవరైనా నేర్చుకోవాలి, దీన్ని మెయింటైన్ చేయాలి. చాలా లక్షలు ఖర్చు పెట్టారు. ఇది పూర్తిగా మా ప్రెసిడెంట్ గారు రాంప్రసాద్ గారి డొనేషన్తో ఏర్పాటు చేయబడింది ఇది.
సో ఇంకా ఇలాగా ఇది మీరు కరెక్ట్గా వాడుకోగలిగినట్టయితే, ఇది బాగా నడిచేటట్టయితే ఇలాంటి ప్లాంట్లు ఇంకా తేవడానికి కూడా మా రోటరీ క్లబ్లో కృషి చేసి మేము తేగలం. అందువల్ల మీ అందరికీ కోరేది ఏంటంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. క్లీన్ వాటర్తో సమస్యలు పోతాయి, ఆరోగ్య సమస్యలు. మిగిలినంతా మీ చుట్టుపక్కల క్లీన్గా ఉంచుకోవడం వల్ల. అందువల్ల మీ అందరినీ మరీ మరీ కోరేది ఏంటంటే ఈ వాటర్ ప్లాంట్ని కరెక్ట్గా వాడుకొని రోజుకి గంటకు 500 లీటర్లు అంటే మీ గ్రామమే కాదు, పక్క గ్రామం ఆ పక్క గ్రామం కూడా సరిపోతాయి. కాబట్టి ఎవరు తొందరపడక్కర్లేదు, తోసుకోక్కర్లేదు. ఒకరి తర్వాత ఒకళ్ళు నీట్గా డిసిప్లైన్గా వాడుకుంటే ఇది చాలా ఉపయోగకరంగా మీ అందరికీ ఉంటుంది. అందువల్ల మీ అందరూ దీన్ని వాడుకుంటారు బాగా, దానివల్ల తద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని కోరుకుంటూ
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఉద్దేశిస్తారు సభను.
ముందుగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మనం అందరం కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు రోటరీ క్లబ్ వైజాగ్ కపుల్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు రాంప్రసాద్ గారు, శోభన్ గారు, మల్లిక్ గారు, అన్నపూర్ణ గారు, రాజా గారు, మొత్తం రోటరీ క్లబ్ సభ్యులు మొత్తం కూడా ఇక్కడ చాలామంది అందరూ వచ్చారు. కూర్చో చూపిస్తున్నారు. అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా స్వాగతం పలుకుతూ, ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అంటారు. స్వర్గీయ మదర్ తెరీసా గారి యొక్క పిలుపు అందరికి ఇచ్చారు. ఆ రోజు చాలామంది మాటలు చెప్తారు, అలాగే ప్రార్థన చేస్తారు, రకరకాలు చేస్తారు, కానీ సాయం చేసేసరికి అంత ముందుకు రారు. మరి దానికి భిన్నంగా ఇప్పుడే రాంప్రసాద్ చెప్పారు, ఏదో ఒక పేపర్లో ఒక వార్త వస్తే దానికోసం మాకు ఎమ్మెల్యేలుగా లేకపోతే ప్రజాప్రతినిధులుగా మాకు బాధ్యత ఉంది. వెంటనే మేము గ్రామం రావాలి, ఏంటి ఆ సమస్యను కనుక్కోవాలి, దానికి పరిష్కారం చూపించాలి, అవన్నీ చేయాలి. కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు వేరియస్ ఫీల్డ్స్లో వాళ్ళు చాలా చాలా బిజీగా ఉండే వ్యక్తులు. అందరూ కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి వాళ్ళు ఒక రకమైన కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నవాళ్ళు. అయితే మనకు కూడా ఎంతో కొంత పేదలకు సాయం చేయాలి, మన వంతు బాధ్యతగా సమాజంలో మన ఇది కూడా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇటువంటి ఆర్గనైజేషన్ ఒకటి స్టార్ట్ చేసుకోవటం, ఆ ఆర్గనైజేషన్ తరఫున ఎక్కడన్నా ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళ వంతు సాయం చేయడానికి ముందుకు వచ్చి వాళ్ళు ఎప్పుడు కూడా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎక్కడో విశాఖపట్నంలో ఉండే వాళ్ళు ఈ పద్మనాభం మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఈ భద్రయ్యపేట మారుమూల ప్రాంతంలో ఒక ఎక్కువ సంఖ్యలో కిడ్నీ బారిన పడతా ఉన్నారు, ఒకే గ్రామంలో ఎంతమంది ఎందుకు పడుతున్నారని పేపర్లో వస్తే దానికి స్పందించి వాళ్ళు వెంటనే ఇక్కడ దానికి రూట్ కాజ్ ఏంటి కనుక్కొని అది ఎలా మనం అవాయిడ్ చేయొచ్చు ఏంటి అని చెప్పంటే ఒక సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఇస్తే సరిపోతుందని చెప్పి ఆ రోజు చెప్పడం, దానికి వెంటనే వాళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆ రోజు నేను వచ్చిన రోజే రాంప్రసాద్ వాళ్ళ మనిషి కూడా వచ్చి చెప్పారు, ఇట్లా మేము ఆర్ఓ ప్లాంట్ పెడదాం అనుకుంటున్నాం సార్, ఇక్కడ సార్ కూడా మీకు చెప్పమన్నారు. అంటే వెంటనే గ్రామస్తులందరికీ చెప్పి దాన్ని బ్రహ్మాండంగా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పి 2 నెలల్లోపే ఈ ప్లాంట్ ఒక అన్ని రకాలుగా కూడా ఇప్పుడే లోపల ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏదైతే మనం మినరల్ వాటర్ తాగుతూ ఉన్నాం బయట, దానికంటే కూడా ఇంకా బాగా క్వాలిటీ ఉన్న వాటర్, అటువంటి వాటర్ని మనకి గ్రామంలో మనకి వాళ్ళు అందిస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు చేసిన ఈ కార్యక్రమానికి మేము మా నియోజకవర్గం తరఫున మీ అందరికి కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. అయితే మీకు చిన్నగా ఒక ఆబ్లిగేషన్ అడుగుతా ఉన్నాం. దీనికి సంబంధించే కాదు, ఇంకా గ్రామాల్లో ప్రభుత్వం నుంచి ఎన్ని కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టి చేసినప్పుడు కూడా ఇంకా గ్రామాల్లో సాయం కోసం ఎదురు చూస్తున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. మీకు 2014-19 ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఇక్కడ ఉన్నప్పుడు భీమిలీలో 4,700 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు, కాలువలు, కమ్యూనిటీ హాల్స్, పార్కులు, కళ్యాణ మండపాలు, స్కూల్ బిల్డింగ్స్, హాస్పిటల్స్ ఎన్నో కట్టాం. అయినా సరే ఇంకా గ్రామాల్లోకి వెళ్తే మనకి ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రభుత్వాలు ఎన్ని చేసినా కూడా కొంత ఈరోజు ఈ బిజినెస్ ఆర్గనైజేషన్స్ కూడా సిఎస్ఆర్ తరఫున మనకి దివీస్తున్నారు. దివీసి దాదాపు 10-15 కోట్లు ఎవ్రీ ఇయర్ ఈ గ్రామాల్లో ఖర్చు పెడతా ఉన్నారు.
మొత్తం తీయాలా?
అలాగే మీరు కూడా రోటరీ ఏదైతే